హలో అండి, నమస్తే. ఆ, నేను ఇవాళ మీ ముందుకు మామిడికాయ పచ్చడి ఎలా చేయాలి ఏంటి అది నా స్టైల్లో ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి సో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ, అందరూ చేసే మామిడికాయ పచ్చడి రెగ్యులర్గా రెగ్యులర్గా చేస్తూనే ఉంటారు కదా, మళ్ళీ మీరేముంది కొత్తగా చేసేది అని ఆల్మోస్ట్ అందరికీ డౌట్ వస్తుంది. అది వెరీ కామన్. బట్ ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి చేతి వాళ్ళ మాలది కదా. సో అది కూడా రోటి పచ్చడి, మామిడికాయ రోటి పచ్చడి ఎలా చేస్తారనేది నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. సో రెండు మామిడికాయలు నీట్గా కడిగి కడిగి పెట్టుకున్నవి. వీటిని నీట్గా పీల్ చేద్దాం. ఎందుకంటే పీల్ చేసి తురుమాలన్నమాట. రెగ్యులర్గా అలానే కటింగ్ చేసి పీసెస్ పీసెస్గా మనం వేసి దంచేదంతా ఏమి ఉండదు. పీల్ చేద్దాం ఫస్ట్, నీట్గా పీల్ చేసి కొంచెం నీట్గా పీల్ చేసి చూద్దాం. యాక్చువల్లీ రీసెంట్గా చిన్న ఫ్రాక్చర్ అయిందండి. ఇంజురీ ఫ్రాక్చర్ అంటే ఫ్రాక్చర్ ఏం కాదు, చెప్పాను కదా రీసెంట్గా ఇల్లు షిఫ్టింగ్లో ఉన్నామని చెప్పేసి. ఇల్లు షిఫ్టింగ్ టైంలో బెడ్ డిస్మాంటిల్ చేస్తూ బెడ్ వాళ్ళకే ఫర్నిచర్ వాళ్ళకి చెప్పేసి ఉంటే సరిపోయి ఉండేది. బట్ అది నేనే కొంచెం ఓవర్గా అయిపోయి నేనే తీద్దామని చెప్పేసి తీసాను అనమాట. అంటే అన్ని అన్ని క్లియర్ క్లియర్ చేశాను. బట్ ఒకవైపు మాత్రం స్క్రూ ఉండిపోయింది. అయినా నేను స్క్రూతో మ్యాటర్ ఏం లేదు, నేను ఎట్లా పడిపోయాను నాకే అంత క్లియర్ అయితే ఐడియా లేదు. రైట్ లెగ్ అనమాట, దాన్ని అట్లా బెణికింది అంటారు కదా, అట్లా అయిందనమాట. జస్ట్ బెడ్ కాడ్ ఎక్కి దిగుతున్నాను అంతే, ఎంత లెంత్ కూడా లేదు, వన్ ఫీట్ ఉంటుంది అంతే. ఆ ఒక చిన్న లెంత్లో నేను ఎట్లా కింద పడిపోయానో నాకే అర్థం కాలేదు. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అంత స్వెల్లింగ్ వచ్చేసింది. దాని తర్వాత నేను అసలు నాకు నడవడానికి కూడా అవ్వలేదు. మా బాబుని పిలిస్తే వాడు పలకలేదు. వాడికి ఏం తెలుస్తుంది, చిన్న పిల్లడు కదా, వాడికి అన్ని విషయాలు తెలియదు కదా, పిలిస్తే పరిగెత్తాలి చేయాలి అనేది అంతా. బట్ నేను ఏదో ఒక రకంగా హాల్లోకి అయితే వచ్చేసాను. వచ్చినాను వచ్చి నా హస్బెండ్కి కాల్ చేశాను. వస్తే ఆయన ఇమీడియట్గా ఒక half an hour twenty minutes twenty minutes to half an hour వచ్చేసారు. వచ్చి ఇమీడియట్గా మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఇక్కడ మాకు నియర్ బై ప్రొద్దుటూరులో బాలప్ప అనే పర్సన్ వెరీ ఫేమస్ అనమాట. నాకైతే తెలియదు ఆ విషయం, నా చాలా మంది ఫ్రెండ్స్ అన్నారు ఆయన మంచి ఫేమస్ అని చెప్పేసి, కజిన్స్ కూడా అన్నారు తెలిసిన వాళ్ళు. సో వచ్చాను, వచ్చి కట్టు అంతా కట్టుకున్నానులే కానీ ఇంకా కట్టుకున్న కట్టు కట్టిన టూ డేస్కి మేము ఇల్లు షిఫ్టింగ్. మాకు ఇంకా వర్క్ అంతా ఎవరు చేస్తారు, సపరేట్గా మేము పర్సన్ కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా చేయరు. మనము ప్రతిదీ నేను నిలబడి ఇవ్వాల్సి వస్తుంది. అలా లేదు నేనే వర్క్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి నేను నా హస్బెండ్ వర్క్ చేసుకున్నాము. టెంపో వెహికల్ ఉంటుంది కదా, టెంపో టెంపో వెహికల్ కాదు సంథింగ్ ఏదో వెహికల్ ఉంటుంది కదా ఈ షిఫ్టింగ్కి, అలాంటి వెహికల్ వచ్చిన డ్రైవరే మాకు హెల్ప్ చేశారనమాట. ఆయన వాళ్ళ ఆయన వర్క్ ఆయన వర్క్ బాగా హెల్ప్ చేశారనమాట. మేము ముగ్గురమే ఇంకా మిగిలిన వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాము. షిఫ్టింగ్ అవ్వచ్చు, తర్వాత మళ్ళీ ఇక్కడ షిఫ్టింగ్ అయిన కొత్త ఇంట్లో మళ్ళీ అన్నీ ఇంకా సర్దుకోవడం కావచ్చు, ప్రతిదీ అన్నీ మేము నేను నా హస్బెండ్ చేసుకున్నాము. ఈ కట్టు వచ్చిన టూ డేస్కి నేను అది తీసేసాను. ఎందుకంటే నాకు అది ఉండే కొద్ది ఉండే కొద్ది కట్టు ఈజీగా లూజ్ అవుతుంది. ఎందుకంటే స్వెల్లింగ్ ఉన్న టైంకి కొంచెం గట్టిగా ఉంటుంది. స్వెల్లింగ్ కొంచెం కొంచెం తగ్గేప్పటికి అది నాకు కొంచెం ఏమంటారు టైట్ ఉండే కాస్త పూర్తిగా లూజ్ అయిపోయింది అనమాట. సో అది ఎందుకు కాళ్ళకి అడ్డం పడతా ఉంది, ఉన్నా కూడా దానివల్ల యూజ్ ఏం లేదు అని చెప్పేసి నాకు అనిపించింది. I feel like that అనమాట. సో ఆ కట్టు అయితే తీసేసాను. ఇప్పుడు అయితే ఓకే, బాగుంది కాలు, ప్రాబ్లం అయితే ఏం లేదు. అంటే కొంచెం స్వెల్లింగ్ అయితే లైట్గా ఉంది, అక్క కొంచెం హెవీగా నడిచేప్పుడు అట్లా అయితే పెయిన్ అయితే తెలుస్తుంది అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఓకే. ఇంకా సో ఇప్పుడు చూసారు కదండి, ఇలా నీట్గా పీల్ చేశాను, ఎక్కడ గ్రీన్గా లేకుండా. ఎందుకంటే మనం తురుము పచ్చడి కాబట్టి గ్రీన్ ఉంటే కూడా అంత టేస్ట్ ఏమి ఉండదని నా ఫీలింగ్. ఎందుకంటే మనకి పంటికి పుల్లగా తగలాలి, తెల్లగడ్డ వేస్తాం కాబట్టి తెల్లగడ్డ అంటే వెల్లుల్లి వెల్లుల్లి పడుతుంది కాబట్టి ఒక చిన్న స్వీట్నెస్ వస్తుంది, అది తింటేనే అర్థమవుతుంది. సో ఇది ఇట్లా ఇంతవరకు. ఇంకా ఈ ఉన్నాయి కదా, ఇది తీసేద్దాం, ఇది మనకు ఏం అవసరం ఉండదు. ఇవి ప్రత్యేకంగా పచ్చడి మామిడికాయలేనండి, ఏదో అంటు మామిడికాయలు సంథింగ్ అలాంటివి చెప్తారు కదా, అలాంటిది ఏం కాదు, ప్రత్యేకంగా పచ్చడి మామిడికాయలు. దీన్ని మనం ఇప్పుడు క్లీన్ ఆల్రెడీ కడుక్కున్నాం కాబట్టి దీన్ని మళ్ళీ ఇంకా కడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ దీన్ని మళ్ళీ కడిగితే దీనిలో ఉన్న పుల్లదనం అంతా పోతుంది అనమాట. సో మళ్ళీ మళ్ళీ మనం దీన్ని కడగాల్సిన అవసరం లేదు. దీన్ని నీట్గా తురుముకుందాం. ఇలాంటి తురుము పచ్చడి తురుము దీన్ని తీసుకొని ఇలా చిన్న వైపు చిన్నగా ఉంటాయి కదా, ఇలాంటి వైపు కాకుండా ఇలా పెద్ద వాటి వైపు. ఎందుకంటే చిన్న వాటిలో ఈ ఇందులో తురుముకుని పచ్చడి దంచుకొని తిన్నా అంత పెద్ద టేస్ట్ నాకైతే ఏం అనిపించదు. ఇలా అయితే మామిడికాయ ముక్కలు మనకు నోటికి తగులుతాయి అనమాట బాగా, ఎందుకంటే పెద్ద పెద్దగా స్లైసెస్ వస్తాయి కాబట్టి. బట్ ఇది ఈ పెద్ద వాటిలో చేసుకుంటే బాగుంటుంది. బట్ నేను అది కూడా మీకు చూపిస్తాను.
సో చూసారు కదండి, చూసారా మనకి ఎంత పొరుగులు వస్తుందో. ఇట్లా మనం నమిలితే ఆటోమేటిక్గా మనకు మామిడి పండు తిని మామిడికాయలు అనేది తినట్టు ఉంటుంది. కాబట్టి ఇంత పెద్దగా తురిమితే బాగుంటుంది పచ్చడి, నా ఉద్దేశం అయితే. పుల్లగా ఉంది మామిడి మామిడికాయ అయితే చెప్పని అవసరం లేదు, పచ్చడి మామిడికాయ మామిడికాయ అయితే ప్రత్యేకంగా మన ఇంట్లో ఎవరు తినరు, ఎందుకంటే పచ్చడి నేనే కొంచెం ఇష్టంగా తినేదైతే మామిడికాయ పచ్చడి నేనే. మా ఆయన అంతా ఉత్తి అనమాట, ఆయన తినేదంతా ఉట్టి మాటలే. ఆయనకి మామిడికాయలు అంటే పడుతుంది. సో మొత్తం నేనే చేసుకున్నాను, రెండు మూడు రోజులు తినేసి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉండదు కూడా, సో ఇప్పుడు అది పాడైపోతుంది అనేది ఏమి ఉండదు. పులుపు పులుపు కదండి, ఆటోమేటిక్గా రిజర్వ్ బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ ఫ్రిడ్జ్ ఉన్నాయి కదా, ఏమవుతుంది. సోషల్ మీడియాలో రీసెంట్గా నేను ఒకటి అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, ఎవరినైనా ఏదన్నా అంటే వాళ్ళకంటే పక్కన వాళ్ళకి బాధ ఎక్కువ అవుతుంది. ఎందుకో నేను ఒక స్క్రీన్ షాట్ చేసి మరీ పెడతా. చూసారు కదండి, మామిడికాయ పచ్చడికి తురుముకున్న మామిడికాయలు, ఒట్టిమిర్చి, వెల్లుల్లి ప్లస్ సాల్ట్ ఇవన్నీ ప్రాపర్గా తగిన మోతాదులో తీసుకొని రోట్లో ఇప్పుడు నేను ఎలా అయితే దంచుతున్నానో వన్ బై వన్ అయినా దంచుకోవచ్చు, అన్ని కలిపి అయినా దంచుకోవచ్చు. ఎందుకంటే నేను తురిమిన పచ్చడి చేస్తున్నాను కాబట్టి నేను అన్ని కలిపి ఒకేసారి దంచుతున్నాను అనమాట. కొంతమంది అయితే ఒక్కటి సపరేట్ సపరేట్గా దంచుతారు నీట్గా మెదగాలి కాబట్టి. నేనేం అట్లా అంత పట్టింపులు అంతా ఏమీ లేదు, అంతా ప్రాపర్గా వస్తుంది ఆటోమేటిక్గా. మూడు కలిపి వేసి నీట్గా దంచుతున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం తడి అయితే కూడా ఒట్టిమిర్చి బాగా మెత్తగా అవి ఈజీగా మెదుగుతుందనమాట. సో ఆ కాన్సెప్ట్లోనే నేను నీట్గా పచ్చడి మొత్తం మూడు కలిపి దంచుతున్నాను అనమాట. ఇంకా ఇది బాగా అలా మెదిగిన తర్వాత మనకు ఆ గింజలు కనిపిస్తున్నాయి కదా, ఆ గింజలు పూర్తిగా స్మాష్ అయితే మనకు మామిడికాయలో పడి ఆ టేస్ట్ మనకు తెలుస్తుంది. ఎందుకంటే తొక్క కంటే గింజల్లోనే ఎక్కువ కారం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూసారుగా ఎంత ఎట్లా వచ్చేసిందో, చాలా స్మూత్ అయింది. ఇంకొంచెం కూడా స్మూత్ చేసుకోవచ్చు, అయినా మనకు స్మూత్ మరీ అంత స్మూత్ చేసుకుంటే కారం పొడి అయిపోతుంది. కారం పొడి లాగా అవసరం లేదనమాట. కొంతమంది డౌట్ వచ్చి డౌట్ వస్తుంది, కారం పొడి వేసుకోవచ్చు కదా ఇంత తలకాయ నొప్పి ఎందుకని. కానీ కారం పొడి టేస్ట్ వేరే, ఒట్టి మిర్చి డైరెక్ట్ టేస్ట్ వేరే అనమాట. సో ఒకసారి మీరు కారం పొడి వేసుకొని ఒకసారి ట్రై చేయండి. కారం పొడి లేకుండా ఇలా ఒట్టి మిర్చి వేసి రోట్లో దంచి తిని ట్రై చేయండి, దాని టేస్ట్ వేరే దీని టేస్ట్ వేరే వస్తుంది. ఆటోమేటిక్గా మీరే నాకు చెప్తారనమాట. సో ఇప్పుడు ఫైనల్గా ఆ మామిడికాయ తురుము కూడా వేసి నీట్గా బాగా దంచుకున్నాం అనమాట. అలా దంచుకున్న తర్వాత చూసారు కదండి, మొత్తం మూడు కలిపిన తర్వాత మామిడికాయ తురుము వేసి దంచితే ఎలా వచ్చిందో కలర్ కలర్ టెక్స్చర్ టెక్స్చర్ అంటే ఏముంది కానీ కలర్ అలా వస్తుంది అనమాట.
సో అదండి రోటి పచ్చడి రోజు రోటి పచ్చడికి అంతా ప్రిపేర్ అయితే చేసుకున్నాను, దంచడం చేయడం అంతా అయిపోయింది. ఇంకా తిరువాత వేయడం ఒకటే తరువాయి. సో తిరువాత పెట్టి దాని విషయం కూడా నేను మీకు మొత్తం క్లియర్గా అప్డేట్ చేస్తాను అనమాట. So bye. అదంతా వేస్ట్ తలకాయ నొప్పి కానివ్వండి. తిరువాత గింజలు, వెల్లుల్లి వెల్లుల్లి చిత్తకొట్టండి, అలాగే వేయకండి. వెల్లుల్లి, ఒట్టిమిరపకాయలు ఒక మూడు ఒట్టిమిరపకాయలు వేసుకున్నాను. ఆల్రెడీ అంతా ఒట్టిమిర్చితో చేసిందే కాబట్టి ఈ ఒట్టిమిరపకాయలు తునకలు చేయకండి, డైరెక్ట్ ఇట్లనే వేసేయండి. ఎందుకంటే ఎందుకంటే ప్రత్యేకంగా రీజన్ ఏం లేదు. కొంతమంది తునకలు వేస్తారు, కొంతమంది తునకలు వేయరు. ఇట్లా నేనైతే తునకలే వేస్తాను, బట్ మా చెల్లికి అసలు ఇష్టం ఉండదు అనమాట. సో ఇట్లనే వేసేస్తున్నా. లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు. సో ఓకే,
ఏం లేదండి, ముందుగా నూనె తీసుకొని బాగా వేడి చేసుకొని తిరువాత గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు నీట్గా మూడు బాగా అన్నీ వేగే వరకు నీ టైం ఇచ్చి ఫైనల్లో కొంతమంది పసుపు కూడా వేసుకుంటారు తిరువాతలో. నాకైతే పసుపు అంతా ఏం ఇష్టం లేదు, ఎందుకంటే నాకు ఒరిజినల్ ఎలా ఉండాలో అలాగే ఉండాలి.
సో
సో అందుకే అట్లా చేశాను అనమాట.
అయితే వేసేసాను. కాసేపు ఇందులో కాసేపు ఇందులో ఇలా మగ్గు పెడితే ఆయిల్లో కొంచెం టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. ఎట్లా ఎన్హాన్స్ అవుతుంది. ఇందులో కొంతమంది తిరుపతిలో పసుపు కూడా వేస్తారు, అది మీ చాయిస్. పసుపు వేయాలని రూల్ అంతా ఏం లేదు. పసుపు వేయాలి ప్లస్ ఇంకోటి ఇంకోటి సంథింగ్ అలాంటి రూల్స్ అంతా ఏం లేదు. ఒక టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది దాని విషయం కూడా. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్. యాక్చువల్లీ తింటే కొంచెం టేస్ట్ చేసి చూపిస్తాను. నేను టేస్ట్ చేస్తే నాకే తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది అని చెప్పేసి ఎవరో ఒకరు ఫీల్ అవుతూనే ఉంటారు. బట్ అలాంటి వాళ్ళ కోసం కూడా కొంచెం లైట్గా టేస్ట్ అయితే చేయాలి కదా. సూపర్ అంటే సూపర్ ఉంది, పర్ఫెక్ట్. నేను ఎట్లా అనుకుంటున్నా అట్లనే ఉంది టేస్ట్. కొంచెం రైస్లో కూడా పెట్టుకొని ట్రై చేసి చూద్దాము, ఇంకా దాని టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. నాకైతే టేస్ట్ విపరీతంగా నచ్చేసింది. అది టేస్ట్ నేను కూడా టేస్ట్ చేసి మీకు చెప్పాలి. సో ఇలా మామిడికాయ తినేటప్పుడు ఎవరికి కానీ తెలియకుండా తినాలన్నమాట, ఎందుకంటే వాళ్ళు నాకు పెట్టు నాకు పెట్టు అని అందరూ అడుగుతారు. సో మనకు అయినంత వరకు తినేద్దాం. ఏదైతే మామిడికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి ఇప్పుడే లైట్ లైట్గా కొంచెం వేడిగా ఉంది, బట్ టేస్ట్ మాత్రం హెవెన్. తినకుండానే అంటున్నారా? నా పచ్చడి నాకు తెలీదా? సూపర్. నేను ఆల్రెడీ రైస్ తినేసాను, ఇది కేవలం మళ్ళీ మీకోసమే.
దయచేసి దీన్ని స్పూన్లతో వాటితో వీటితో మేనేజ్ చేయకండి, చేత్తోనే కలుపుకొని తినండి. చేత్తో కలుపుకొని తింటే దాని టేస్ట్ మీకు కరెక్ట్గా వస్తుంది. నేను ఎందుకు ఇంత మామిడికాయ పచ్చడి గురించి చెప్తున్నాను అంటే నాకు మామిడికాయ పచ్చడి చాలా ఇష్టం. సో అందుకే ఇంత ఇదిగా చేస్తాను. ఫుడ్ ఏదో తిన్నారంటే ఎవరికి తిన్నామా లేచినామా అన్నట్టు ఎప్పుడు తినకండి. ఫుడ్ను ఆస్వాదిస్తూ తింటే కొంచెం తిన్నా ఫుడ్ బాగా ఒంటికి పడుతుంది. కొంతమంది సన్నగా ఉన్నా సన్నగా ఉన్నా అని ఫీల్ అవుతూ ఉంటారు. సన్నగా ఏదో కోడి తిన్నట్టు తిని వదిలేయకండి. తిన్న కొంచెమైనా ఫుల్ ఇష్టంగా తినండి. ఇప్పుడు నేను ఎట్లున్నా అట్లా అవుతారు ఆటోమేటిక్గా. ఒకప్పుడు ఇలాంటి ఇష్ట ఇష్టాలన్నీ ఫేస్బుక్లో షేర్ చేసుకునేటవాళ్ళు. అది ఎట్లా ఒక పిక్ రూపంలో. ఎంత ట్రెండ్ మారిపోయిందంటే, టెక్నాలజీ ఎంత మారిపోయిందంటే ఒకటి రెండు పనులు తప్ప ఇప్పుడు మిగతావన్నీ సోషల్ మీడియాకి అనొచ్చు, ఇంటర్నెట్ సంబంధించిన విషయాలు ప్రతిదీ ప్రతి ఒక్కటి బయటకు వచ్చేసినాయి. ఏదే కానీ ఒక కడుక్కోవడం పడుకోవడం తప్పించి ప్రతిదీ బయటపడిపోయింది. ప్రతి ఒక్కరు షేర్ చేస్తున్నారు ఆటోమేటిక్గా బయట. తెరిచిన పుస్తకంలా ఉండాలి అని ఒకప్పుడు ఉండేది. అది సామెతనో ఏదో పెద్దవాళ్ళు అంటారు, తెరిచిన పుస్తకంలా ఉండు, తెరిచిన పుస్తకంలా ఉండు అంటే. తెరిచిన పుస్తకం అని నిజంగానే ఇప్పుడు అర్థమవుతుంది. తెరిచిన పుస్తకం అంటే ఏంటి అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇప్పుడు మనం ప్రతిదీ అప్లోడ్ చేస్తున్నాం చూడండి, మన బయట పూర్తిగా ఎవ్రీడే ఏం జరుగుతుంది అనేది కూడా చేస్తున్నాం కదా, అదే తెరిచిన పుస్తకం. మన గురించి మనం ఏం బయట వాళ్ళకి ఇంకా అదే పనిగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు మన అకౌంట్లో వెళ్ళి చెక్ చేసుకుంటే చాలు, మనం ఏమైనా తెలిసిపోతుంది.
లాస్ట్ ముద్ద దాని టేస్టే వేరు వస్తుంది. అది ఎంతో పెద్ద ముద్ద ఏం కాదు, ఇప్పుడు చూపిస్తాను అది కూడా ఎంత ముద్ద ఎంత ఉంది ఇది. ఖచ్చితంగా హెవెన్ అంతే. బాయ్. మీరు ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అయినా ఎవరు చేసుకోలేదులేండి, నేను ఊరికే రెగ్యులర్గా చెప్పడము అండ్ ముందు నేను కూడా ప్రాపర్గా ప్లాన్ చేయట్లా, బట్ ఒక మంచి థాట్తోనే ప్రాపర్గా ప్లాన్ చేసి మంచి అనౌన్స్మెంట్ అయితే ఇస్తా, చూద్దాం.